తెలంగాణ సాధనలో కొండా లక్ష్మణ్ బాపూజీ పోషించిన పాత్ర చరిత్రలో చిరస్మరణీయమని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. తెలంగాణ పోరాట యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి వేడుకలు జయశంకర్ జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగాయి. కాగా భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఆనాడు తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అన్నారు. జిల్లా కేంద్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఏర్పాటు ద్వారా వారి జయంతి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడానికి ఇది ఎంతో దోహదపడుతుందన్నారు.
సమైక్య రాష్ట్రంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆనాడు సమైక్య రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూస్తూ ఊరుకోలేక ఆనాడు శాసనసభ సభ్యత్వానికి మంత్రి పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యం అనే ఉద్దేశంతో మరి మొదలుపెట్టినటువంటి నాయకుడు. 2001లో తెలంగాణ ఉద్యమానికి గౌరవ చంద్రశేఖరరావు గారు నాయకత్వం వహించడానికి ముందుకొచ్చిన సందర్భంలో ఆనాడు ఒక ఆఫీస్ పెట్టుకోవాలంటే ఎక్కడ లేనటువంటి సందర్భంలో వారి ఇల్లునే ఆఫీస్గా ఉండడానికి ముందుకొచ్చి ఇల్లు ఇచ్చినటువంటి నాయకుడు శ్రీ లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు కూడా ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుందని ఆలోచన తోటి ముందుకు పోయినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పడానికి మనం ఎంతో గర్వపడాలి. మరి ఈరోజు వారు పుట్టినటువంటి కులం మన ఆనాడు పద్మశాలి కులంలో పుట్టిన మరి గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఆనాడు ఉన్నప్పటికీ కూడా అందరినీ కూడా పక్కకు జరిపి రాజకీయాల్లో సుదీర్ఘంగా మరి సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పడానికి మనం ఎంతో గర్వపడాలి. కాబట్టి మన అందరం కూడా మన భూపాలపల్లిలో గతంలో ఆయన జన్మదినాన్ని కానీ వర్ధంతిని కానీ జరుపుకోవాలంటే ఒక వేదిక లేకుండే ఈ రోజు భూపాలపల్లి పట్టణంలో మరి ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ రాబో రోజుల్లో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ.